గానము చేయ నా తరమా దేవా, ఇది కూడా నీ లీలయే దేవా. కలిగిన దినమున తలచరు నీ పేరు, కలిమి నశించిన కలవరముందేరు, ఇది కూడా నీ లీలయే దేవా. గానము చేయ నా తరమా దేవా, నిన్ను భజించుట నా తరమా దేవా. దీని తాత్పర్యం ఏంటంటే, కలిగినాడు నా వల్ల కలిగిందంతా, ఇదంతా నేను కష్టపడిందంతా. నశించిపోయినాడు శంకరా నువ్వు చేసింది పని అంతా. కాబట్టి కలిగినాడే శంకరా నువ్వు ఇచ్చావు, నేను సంపాదించానంతే, అది లయం అవదు, కొన్నాళ్ళు ఉంటుంది. కానీ అది లయమైపోయినాడు భగవంతుడు ఉన్నాడు అంత. కలిగినాడు మన పేరు చెప్తాం. కాబట్టి దీనికి ఒక ఇతిహాస కథ చెప్తాను, మీరు చక్కగా వినండి. అయితే ఒక గ్రామంలోన ఆ గ్రామానికి ఒక గ్రామాధికారి అంటే కొద్దిగా అవకాశవాది. ఆ గ్రామంలోనూ ఒక పెద్ద మనిషిగా ఉన్నటువంటి వాడు ఒకడు ఉన్నాడు. ఉంటే ఆ ఒక్క పెద్ద మనిషి పేరు ఏదో ఒక అప్పలస్వామి స్వామినాయుడు ఏదో ఒక పేరు అనుకుందాం. అలాంటి ఆయన ఆ ఊర్లో ఉంటే ఆయనకి 4 ఎకరాల భూమి ఉంది. అలాగే 2 ట్రాక్టర్లు ఉన్నాయి, పాడి ఆవులు ఒక 10 ఉన్నాయి, 2 పాలేర్లు ఉన్నారు, ఆయనకి 4 పిల్లలు. ఇలా ఆ గ్రామంలోన ఆయన చెప్పిందే మాట, ఆయన ఏటి చేస్తే అదే వేదం. ఇలాగా కాలం గడుస్తుండగా ఆయన నేను లేకపోతే ఏటి జరగదనడం నేర్చాడు. ఇక అది నేను ఇది నేను ఇది నేను అది నేను మన చుట్టూ నాదులే. ఆయన నాయన నేను ఒక పిల్లకి సంబంధం వచ్చిందనుకుని నేను వెళ్తే కానీ ఖాయం అవ్వదు, ఫలానా ట్రాక్టర్లు ఉన్నాయి, నేను వెళ్ళకపోతే పని వాళ్ళు పని చేయరు, నేను వెళ్ళకపోతే ఆవులు పాలేవు, ఊర్లో తగువైనా నేను వెళ్ళకపోతే వాళ్ళు ఇప్పుకోలేరు అన్న భావంతో ఇదంతా నాది, నేను చెప్పిందే వేదం అన్నటువంటి పాయింట్కి వచ్చేసాడు ఆయన. ఇంకా ఇలా కొంతకాలం గడుస్తుంది. ఇక ఆ సమస్తము నేనే అన్నటువంటి భావన అతనిలో నిండిపోయింది. ఇలా నిండిపోవడంలోన కొంతకాలం గడిచిన తర్వాత శంకరుడు ఒకనాడు చూశాడు, మరి అన్నీ నువ్వైతే మరి నేనుండి దేనికి బాబు అని గమనించి ఆయన ఒక వృద్ధుడు, ఒక బ్రాహ్మణ, ఒక వృద్ధుడి వేషంలోన వచ్చి, అయితే ఆ ఊరు పొలిమేరులోకి వచ్చి నిలబడ్డాడు. గబగబా ఈ గ్రామంలో ఉన్నటువంటి అప్పలస్వామి అన్నటువంటి నాయన గబగబా వెళ్ళిపోతాడు. వెళ్తుండగా నాయన నాయన మీ దేవుడు ఆగు ఆగు అన్నాడు. ఆ ఒక్క వృద్ధ బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు. ఉండవయ్యా నువ్వేటి, నాకు పని ఉంది, నేను వెళ్తే కానీ అక్కడ దమ్ము అవుతుంది, పొలాన్ని పనులు ఉన్నవి, ఇంటికి వెళ్తే కానీ ఆవులు పాలేవు, అలా అక్కడ తగువ అవుతుంది, ఇక్కడికి తగువ నేను వెళ్తే కానీ తీరదా, ఇది ఏట్రా బాబు నీ బుర్రల్లా ఎంత పని ఉంది, అది ఏంటి ఏదైనా అంతా నువ్వే, ఏటయ్యా ఈ ఊర్లోనా ఎవరికి ఏటి తెలీదు, నేను లేకపోతే ఏది పని అవ్వదు, మరి ఏటి ఎక్కడికైనా తప్పదు వెళ్ళాలా, ఈ వెళ్ళకపోతే ఎలాగోద్ది, మరి వాళ్ళు మనల్ని నమ్మి ఉన్న తర్వాత మనం చేయవచ్చు, నిజం నిజమేనరు ఆ బాగుంది అయితే నువ్వే వెళ్ళాలా అని, ఎలా అయితే అన్నీ నువ్వే అని నువ్వే బాగుంది, అన్నీ నువ్వైతే మరి నేను దేనికి రాని అతను మనసులో అనుకుంటాడు. సరేనైనా మరి నాకు ఆకలి వేస్తుంది, పట్టిన అన్నం పెడదా, అదేటండి ఊళ్ళు వచ్చినా మా ఇంటికాడే తినాలా, అత ధర్మం లేదండి, రోజు నలుగురు ఐదుగురు వచ్చినా అయ్యో వండింది అలా పారేయడం, మీ ఎవరు వస్తే పెట్టడం అతడు అయితే సరే పదనైనా నా పేరు చెప్పు, నువ్వు వెళ్ళి మా ఇంటికి నీకు అన్నం పెడతారు, అయితే నువ్వు వస్తావా? వస్తాను. అయితే సరే బాగుంది. అయితే నాయన మీ పిల్లలకి పెళ్ళి అయిందే? పై అయిపోయిందండి. పిల్లలు ఏంటి ఇదంతా మరి గొప్ప తీనిగా ఉంది, ఏ క్షణం నన్ను లేకపోతే ఏ పని నడకుంటుంది. నిజమే. అయితే సరేనైనా నేను ఇంటికి వెళ్ళి భోంచేస్తాను, ఇలా నువ్వు పొలాన్ని అబ్బాయి వస్తానులే ఉండు అనుకొని వెళ్ళాడు. వెళ్ళి పొలాన్ని నుంచి అక్కడ ఈయన భోంచాడు, కాసేపు విశ్రమించాడు. ఆ తర్వాత ఆయన సాయంకాలం 6 అయ్యింది వచ్చాడు. వచ్చేసరికి నాయనా వచ్చావా? వచ్చాను నైనా. భోంచావా? భోంచాను. సరే అయితే ఆవులు పాలు తీయాలనుకుని వెళ్ళాడు, పాలు తీసాడు, ఆ క్యానులకు అప్పచెప్పాడు, ఆ పాలేర్లు వచ్చారు, ఏదో వాళ్ళ సమస్యలు తీరిచ్చాడు. ఈలోగా ఎవరో గ్రామంలోనే ఏదో పండుగ జీతమంటే ఆ సర్లేరా నేను వస్తాను అనేసాడు. ఇదేంటి నాయన అన్ని నువ్వు నాకు వందని ఆ ముసలోడంటే మరి ఏటయ్యా ఏటి ఊర్లో అంత అంతేనే, మరి నేను లేకపోతే ఏటి వెళ్తా అంటాండు. ఆ నిజమేంటో నువ్వు లేకపోతే ఏది కథ జరగదు, బాగుంది అవుతుంది, అయితే అన్నీ నువ్వే అనుకుంటానవు కదా నాయనా, మరి ఎంత దీనిగా అనుకున్నప్పుడు నీకు ఒక రహస్యాన్ని చెప్తాను, నువ్వు నా మాట 10 నిమిషాలు వినాలరా అన్నాడు. ఎవరో ఈ వృద్ధుడు అయినటువంటి బ్రాహ్మణ రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు. ఆ ఏటండి అంటే, ఒరే నాయన 10 నిమిషాలు నేను చెప్పినట్టింటే నీకంతా ఇరుకులోకి వచ్చేద్ది, నేను చెప్పినట్టు మాత్రం నువ్వు వినాలి సుమా అన్నాడు. సరే 10 నిమిషాలే కదా, ఎంత చెప్పలే అయిపోద్ది చెప్పండి అన్నాడు. ఇదిగో నేను ఈ తునిసాకు తెచ్చాను, నేను నీ నోట్లు పెడతాను, నీ నోట్లు పెట్టేసరికి నువ్వు చచ్చిపోయినట్టు పడిపోతావు, సమస్తం నీకు వినపడుతుంది కనపడుతుంది, కానీ నీ కళ్ళు నిలబడిపోతాయి, రెప్పలు పడవు.
మరి నువ్వు నీకు ఊపిరి ఉండదు, కానీ నీ పని నువ్వంతా లోకాన్ని చూస్తావు, కానీ నిన్ను లోకం ఏటి ఇలాగ శవమై పండు అంతదంతే. కాబట్టి నువ్వు ఈ 10 నిమిషాలు అన్నా. సరేనండి, ఆ తర్వాత మళ్ళీ నేను చేయవలసింది చేస్తాను అన్నాడు. సరే అయితే గబగబా అన్నాడు. గబగబా అతను సగదిచ్చాడు. నోట్లో నిలబెట్టేసరికి టక్కున పడిపండు. పడిపోయేసరికి ఊపిరి ఆగింది, కళ్ళు నిలబడిపోయినాయి. సమస్తం గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళంతా గోల పెట్టి కోరత్తండు, అమ్మ ఇప్పుడు పాలు తీశాడు, ఇప్పుడు మాకు పొలాన్ని అన్నాడు, ఇప్పుడు ఉడుపులో బతికిచ్చాడు, అప్పుడు పని చేశాం, ఇప్పుడు పని చేశాం, మన నన్ను కనిపించాడు, ఇప్పుడు ఎదురయ్యాడు, అమ్మ ఏంటిదంటే లోకంలో ఒక పోకడ, ఇది హార్ట్ అటాక్. ఓ రప్పచం చచ్చిపండు హార్ట్ అటాక్ వచ్చింది. చచ్చిపండు అమ్మో నాతోటి మాట్లాడు, అమ్మిందా నాతో థియేటర్లు ఆడాడే, మరి ఏం చేయడం, ఊరు గోల, వాళ్ళింటి పిల్లల గోల, అందరూ గోల, ఇక వచ్చినటువంటి వాళ్ళందరూ గోల గోల అయితే కనపడుతుంది. ఒక అమ్మ గబగబా వచ్చి తెలిసిన అమ్మ, ఒరే ఈటి ఇది ఎక్కడ అలా అక్కడ దించండి గడ్డిలోన, ఏదో సచ్చినోడు దూపమో దీపమో పెట్టడం మానేసి ఇంకెక్కడా టీటీ గోల, ఏంటి ఇప్పుడు నన్ను నీళ్ళు రెడీ అయిపోతాను, క్షణం నువ్వు లేకపోతే కాలం వెళ్దాని రా, అది అంత వేగి నన్ను ఇడిసిమంతాను రేటిదా. నిజమేనమ్మని వాడు గడ్డి తెచ్చాడు, వాడు దించేశాడు, ఆ దూపమో దీపమో పొగ వెళ్తానే. ఈలోగా రావాల్సిన వాళ్ళు ఇద్దరు కొడుకులు కూతుర్లు మనవాళ్ళు అందరూ వచ్చి, నాన్న నువ్వు ఎవరికి ఎల్ఐసి కట్టావో మాకు చెప్పలేదు, నువ్వు అప్పులు ఎన్ని ఇచ్చావో మాకు చెప్పలేదు, అలాగే నాన్న నువ్వు నాకు సైట్ కొంతావని ఒక కూతురు, నాకు నగలు చేయించుతావని ఒక కూతురు, నా చదువు ఖర్చు పెడతావని ఒక మనవడు, నాకేటి చెప్పలేదని ఒక మనవరాలు, సమస్తము అందరూ ఏడుస్తాండ్రు, కానీ నువ్వు చచ్చిపోయినావు తాతయ్య, ఇంత శ్రమించావని ఒక్కడు అనలేదు. ఒరే మీ ఆస్తులు అప్పుడు నాకు దెబ్బలాడుకో, ఏంటి ఈ సమస్యలు ఉంది, నువ్వు నీ అంత గొప్పవాడు లేడన్నట్టు నాకు అక్కడ మాట్లాడేవాళ్ళురా. ఒరే నువ్వు వస్తే కానీ సమస్య తీరదు, పండుగ అవ్వదు, పున్నం అవ్వదు, ఈ పని అవ్వదని వాళ్ళురా. ఇప్పుడు ఏట్రా అక్కడ చెప్పలేదు, ఎక్కడ చెప్పలేదు, ఎప్పుడు పంచుతావని ఏడుస్తాండ్రు, ఎప్పుడు ఏంటి మీరు నాది అల్లా చెట్ల మింటికి తయారయ్యారా, నేను వచ్చిన ఎల్ఐసీలకి ఏడుతాండ్రు కానీ నాకు ఏడిచినట్టు లేదురా అని ఎంత అండవు. ఇలా ఇన్నటువంటి ఆయన అందులోని పెద్ద కూతురు, నాన్న మధుమార మేడ నాకు రాసేస్తాను అన్నావురా, నాకు ఇవ్వలేదురా. ఈ పెద్ద కొడుకు, నాన్న నువ్వు ఉన్నోడు మా ఎదరికి 2 ఇల్లు కట్టేస్తానన్న, ఒక ఇంట్లో ఉన్నదానికి మాకు ఇల్లు లేవని పెద్ద కొడుకు తగువు. ఇలాగ లేదు కానీ మన నాన్న అప్పులు ఇచ్చాడు, నోట్లు ఎన్ని ఉన్నాయో లేదో చూడంత ఆ చిన్న కొడుకు. ఇలాగా దెబ్బలాడిపోయి ఈ శవాన్ని మరిచిపోనరు. తెల్లవారిపోయింది, ఇంకా మరేటి 10 అయిపోయింది, 11 అయిపోతుంది, ఇంకా ఉండ్రా మరిచిపోనరు. ఒరే ఇది ఏట్రా, ఈ తీరవా, ఇది ఏటి పరిస్థితిరా, నేను బతుకున్నోడు రోజునరా, నా మాట వేదంలాగా ఉండేది, నన్ను ఎంత గౌరవించుతానని అనుకున్నారా, మీరు ఎప్పుడు కొడుకు చచ్చిపోతాండ్రు. అది అమ్మ రక అమ్మ వచ్చి ఊర్లోనా అమ్మ ఈ తగు పెద్దగానే ఈ తగు చెప్పుడే వాళ్ళ తన్నా వీళ్ళ తన్నా వాళ్ళ కొట్ట వీళ్ళు భయ్యానికి ఈయన మాట. ఇప్పుడు అమ్మ ఇదే కదా భయ్యానికి ఈయన నా మాట. ఏటడితో చాలేమో నేనే నేకపోతే ఏం తీర్పు చెప్పుడే ఇలాంటి పరిస్థితి అయ్యేది. పోనీ ఎలాగో చచ్చాడు కన్నాడు అన్నాను. ఓడి అమ్మ ఇదే చెప్పుడా, నన్ను చూస్తే ఆవిడ పరిపోయారు వెళ్ళిపోయింది, ఇంత స్థితికి వచ్చిందే అనుకొని అమ్మ నాయన ఇలాంటి మాట మాట్లాడతారని అనుకోలేదురా నాయన అనేసి గబగబ మరొక ఆవిడ వచ్చింది. మరి వీళ్ళందరూ అవునారా 11 అయిపోతుంది, ఇంకా ఏటి ఊళ్ళో నీళ్ళు పోలో మంచిగా చెడ్డ చేసుకోరా, ఇంకా ఏటిది ఈ పీనుకి నీటి చెయ్యర్రా, బేగ ఏదో సడన్గా చేసి అన్న. ఓడి అమ్మ చచ్చిపోయిందిరా నాయన, ఇది పని ఇలా కొడుకు వచ్చింది ఆ పరిస్థితి. ఓహో నాయన ఇది అలా నాది నేను నాది నేను అనుకున్నాను, నన్ను కరవడికి మోసినోడికి దెబ్బలాడిపోతాండ్రు. మరి మందులు ఎదనాలు చెప్ప మనోడు అయితే నాకు చదువు ఉండాలో అని ఉండను తాతయ్య అని వీళ్ళందరూ అనేస్తాండ్రు. ఇప్పుడు అమ్మ అవునురా, నిన్ను నీ ఎత్తుకొని ఆడించి నువ్వు వచ్చిపోయి తుడుచుకుండోడురా, నేను ఎత్తుకుండోడును, నిన్ను చూసి మురిసిపోయోడును, ఇప్పుడు ఏ స్థితికి తెచ్చావా నన్ను అని బాధపడి అప్పుడు అందరూ మోపుకు చేసేసారు కాగండి నాయనని ఈ ఒక్క వృద్ధుడి రూపంలో ఉన్నటువంటి పరమేశ్వరుడు వెళ్ళి ఆ తునిసాకు తీసి లిగిరా ఆపల్చోమని కొట్టాడు, తీశాడు. మరి ఇన్ని నువ్వైతే మరి ఏదిరా నీ పని పడతాను తండ్రి, ఇదల్లా నాది కాదు నీది, నువ్వు ఇచ్చావు కాబట్టి నేను, నువ్వు ఉన్నావు కాబట్టి నేను, సమస్తము నువ్వు కానీ నేను కాదు తండ్రి. నాకు ఇప్పుడు ఎరుకలోకి వచ్చింది, వీళ్ళందరూ నాకు నా ఎంటరారు బంధువులు చుట్టాలు స్నేహితులు, లాస్ట్కి నీ శరణాలే నాకు తోడు, నా చేసిన పాప పుణ్యమే నా ఎంట ఎలపడుతుంది కానీ ఈ లోవులు రాలేదు, ఈ రెండే నన్ను చూస్తానికి. కాబట్టి ఈ వేళ నుంచి నువ్వే కానీ నేను కాదు, నీ పాదాలే నాకు శరణం, నువ్వే నన్ను రక్షించాలి, నువ్వే నన్ను కాపాడాలి. ఈ పుట్టించావు మళ్ళా రేపు పుచ్చుకున్నోడు నువ్వే కాబట్టి నువ్వుగా నేను కాదన్నాడు. ఈ మాట ఆవేళ అనాలి కదా నాయన అని చెప్పి శంకరుడు బోధ చేశాడు. అందుకారణం చేత ఎప్పుడూ కూడా మనము నీది అనే మాట అనాలి కానీ శంకరా నీది నాది కాదు, నువ్వు ఇచ్చావు నేను పుచ్చుకోను, మళ్ళా ఈ మన్నులోను కలిసిపోయే వరక నువ్వే నన్ను రక్షించాలి శంకర అనేసి మనం మాట్లాడాలి. మీరు బాగా పట్టుకోవాలి. ఈ మన్నులోను కలిసిపోవాలా. అంతటి వరకు కూడా మనము బహుజాగ్రత్తగా భగవత్ కటాక్షంలోను బతకాలి. ఇది దీని తాత్పర్యము.